దేవుని వాక్యం చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. 1, 2 వచనాలు కలిసి ఉన్నాయి, వాటిని మనం చదువుదాం. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీనెవె పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను, కనుక నీవు లేచి నీనెవె మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ మే మాసములో ఘోరమైన ఎండల్లో ప్రభువా మీ చల్లని రెక్కల క్రింద మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించారు, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నిన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి గాను చదవబడిన లేఖన భాగాలను బట్టి వందనాలు. మీ వాక్యాన్ని ధ్యానించుకొనబోతూ ఉండగా నీవేమై ఉన్నావో, మా జీవితంలో ఎలాంటి గొప్ప కార్యాలు చేశావో వాటన్నిటిని తలంచుకొని స్తుతించే భాగ్యాన్ని ఇమ్మని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమైన సోదరి సోదరులారా, యోనా గ్రంథములో మరి దేవుడు ఏమై ఉన్నాడో ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. God in the book of Jonah. యోనా గ్రంథములో దేవుడు. హెడ్డింగ్ పెట్టుకోండి, ఏంటి? యోనా గ్రంథములో దేవుడు. ఈ పుస్తకంలో కథానాయకుడు యోనా అనుకుంటాం, కానీ యోనా వెనక, నినవే పట్టణస్థుల యొక్క రక్షణ వెనక అసలైన కథానాయకుడు ఉన్నాడు. ఆయనే మన దేవుడైన యెహోవా. యెహోవా దేవుని గురించి ఈ 4 అధ్యాయాల్లో ఏం రాయబడిందో ఈరోజు మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా, our God is a loving God. ప్రేమగల దేవుడు. చెప్పండి, మన దేవుడు ఎవరు? ప్రేమగల దేవుడు. యోనా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. దేవుడు యోనాతో మాట్లాడుతున్నాడు. ఎవరెవరితో మాట్లాడుతున్నారు? దేవుడు చెప్పండి, ఎవరితో? యోనాతో మాట్లాడుతున్నాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే నీనెవె పట్టణస్థుల గురించి మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు చూడండి, 2వ వచనం, నీనెవె పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను, కనుక నీవు లేచి నీనెవె మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. నీనెవె పట్టణస్థులట ఘోరమైన పాపములో జీవిస్తున్నారు. నిజానికి వారు యూదులు కాదండి, వారు అన్యజనులు. అష్షూరు దేశానికి నినవే పట్టణం రాజధానిగా ఉంది. వారు అసీరియన్స్, దేవుని ఎరగని ప్రజలు. ఆ దినాల్లో ప్రపంచంలో ఆధిపత్యం వహిస్తున్నటువంటి సామ్రాజ్యం అష్షూరు సామ్రాజ్యం. ప్రపంచంలో అనేక దేశాలను జయించినటువంటి సామ్రాజ్యం. ఆ సామ్రాజ్యంలో ఉన్నటువంటి నినవే పట్టణస్థుల్ని పరలోకంలో ఉన్న దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు వాళ్ళు మంచివాళ్ళనా? వాళ్ళ దోషం ఏమైందంటే ఇక్కడ ఘోరమాయను. వాళ్ళు ఘోరమైన దోషములో జీవిస్తున్నప్పటికీ, పాపులుగా అపరాధులుగా జీవిస్తున్నప్పటికీ వారు కూడా దేవుని పోలికలోనే సృష్టింపబడ్డారు. వారు నశించిపోవడం కూడా దేవునికి ఇష్టం లేదు. అందుకనే దేవుడు తన దాసుడైనటువంటి యోనాని నినవే పట్టణానికి వెళ్ళమని చెప్తున్నాడు. ఆ దేశానికి, ఆ పట్టణానికి దుర్గతి పడుతుందని నువ్వు ప్రకటించు, అప్పుడైనా వారు పశ్చాత్తాపపడి మారు మనసు పొందుతారేమో, నా వైపు తిరుగుతారేమో అని దేవుడు ఆ పట్టణాన్ని ప్రేమించాడు, ఆ పట్టణస్థుల్ని ప్రేమించాడు. ఇక్కడ మనం దేవుని యొక్క ప్రేమ తిరుగుబాటు చేసే ప్రజల పట్ల మనం చూడవచ్చు. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఎవరిని ప్రేమించాడు? పాపులను ప్రేమించాడు. ఆయన సుంకరులతో పాపులతో కలిసి ఏం చేశాడు? భోజనం చేశాడు. ఎప్పుడైతే యోనా వెళ్ళి ప్రకటించాడో వారందరూ కూడా గోనె పట్ట కట్టుకొని పాపం విషయమై పశ్చాత్తాపడి దేవుని వైపు తిరిగారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 3:10 చూడండి, 3వ అధ్యాయం 10వ వచనం. ఈ నినవే వారు చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. చూసారా, దేవుడు ఆ ప్రజల్ని ప్రేమించాడా? ఎంతగా ప్రేమించాడో చూడండి. ఆ పట్టణస్థులు నశించిపోతారని హెచ్చరించడానికి యోనాని పంపించాడు. ఎప్పుడైతే వారు పాపం విషయమై పశ్చాత్తాపడ్డారో దేవుడు వారి పాపాన్ని క్షమించాడు. వారికి కీడు చేయకుండా ఆయన తన మనసుని మార్చుకున్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, మనం కూడా దేవుని ఎరగక ముందు, మారు మనసు పొందక ముందు మన పాపం కూడా దేవుని దృష్టికి ఘోరమైపోయింది. మనం కూడా మనం గొర్రెల వలె త్రోవ తప్పాం. మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నప్పుడు దేవుడు తన సేవకులను మన యొద్దకు పంపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి ద్వారా రక్షణ సువార్త మనకు అందింది. మనం మన పాపం విషయమై పశ్చాత్తాపడినప్పుడు ప్రభువు మన పాపాన్ని క్షమించి మనల్ని రక్షణలోకి నడిపించాడు. నరక శిక్ష నుంచి దేవుడు మనల్ని రక్షించాడు గనుక దేవుడు మన ఎడల చూపిన ప్రేమను బట్టి ఈ ఉదయకాలం దేవుని స్తుతించి మనం ఆరాధన చేయాలి. మొట్టమొదటిగా మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు. రెండవదిగా సృష్టికర్త అయిన దేవుడు. చెప్పండి, రెండో మాట ఏంటి?
సృష్టికర్త అయిన దేవుడు. చూడండి ఈ మాట ఎక్కడ రాయబడిందో, 1వ అధ్యాయము 9వ వచనం. యోనా మాట్లాడుతున్నాడు ఈ మాట. యోనా నావికులతో మాట్లాడిన మాట. యోనా గ్రంథం 1వ అధ్యాయము 9వ వచనం. అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను, సముద్రమునకు భూమికిని సృష్టికర్తయై. అండర్లైన్ చేసుకోండి. ఎవరంటే ఈ దేవుడు? సముద్రానికి భూమికి సృష్టికర్త అయి ఆకాశమందుండే దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను. దేవుడు యోనాని నినివే పొమ్మంటే తర్షీషుకు పారిపోతున్నాడు ఓడెక్కి. వాడు అడుగు భాగానికి వెళ్ళి హాయిగా నిద్రపోతుంటే సముద్రం మీద పెద్ద తుఫాన్ వచ్చేలా చేశాడు. అప్పుడు వాళ్ళు వాళ్ళు వాళ్ళ దేవతలకి ప్రార్థించారు, కానీ తుఫాన్ తగ్గలేదు. అసలు ఈ తుఫాను ఎవరి మూలంగా వచ్చిందని చీట్లు వేస్తే ఆ చీటి యోనా మీద పడింది. అప్పుడు యోనాని నిద్రలేపుతున్నాడు. ఓరి నిద్రపోతా, నీకేం పోయే కాలం వచ్చిందిరా, లే లే, ఇంత పెద్ద తుఫాను వచ్చి ప్రజలు నశించిపోతుంటే నువ్వు నిద్రపోతున్నావేంటి? అసలు నీదే ఊరు, నువ్వు ఏ వ్యాపారం మీద పోతున్నావు ఇప్పుడు అంటే, అప్పుడు యోనా తను తాను పరిచయం చేసుకుంటున్నాడు. నేనెవరో తెలుసా? నేనెవరిని? హెబ్రీయుడను. 9వ వచనం. ఈ సముద్రమునకు భూమికిని సృష్టికర్తయై ఆకాశమందుండు దేవుడైన యెహోవా యందు నేను భయభక్తులు కలిగిన వాడు. చెప్పండి, యోనాకి థియాలజీ, దైవశాస్త్రం తెలుసా తెలియదా? బాగా తెలుసు. దేవుడు ఎవరో తెలుసు. దేవుడు ఆకాశానికి భూమికి సముద్రానికి సృష్టికర్త అయిన దేవుడని తెలుసు. అయినప్పటికీ దేవుని సన్నిధి నుండి పారిపోవాలని ప్రయత్నం చేశాడు. ఈ వాక్యం ద్వారా మనం గ్రహించే గొప్ప సత్యం ఏంటంటే, మన దేవుడు సృష్టికర్త అయిన దేవుడు. సమస్త సృష్టిని, సముద్రాన్ని, భూమిని, ఆకాశాన్ని, సముద్రంలో ఉన్న ప్రతి జలచరాలని, భూమి మీద ఉన్న ప్రతి ప్రాణిని, పశువులను, జంతువులను ఒక్క మాటతో సృష్టించినటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. అంత మాత్రమే కాదు, నిన్ను నన్ను నూతన సృష్టిగా దేవుడు మార్చాడు. 2వ కొరింథీ 5:7 ఏముంది? 17లో, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయెను. మనల్ని కూడా దేవుడు నూతన సృష్టిగా దేవుడు మనల్ని మార్చాడు. దాన్ని బట్టి కూడా మనం దేవుని స్తుతించి ఆరాధించాలి. మూడవదిగా మన దేవుడు ఎవరు అంటే సర్వశక్తిమంతుడు. హల్లెలూయా. మన దేవుడు ఎవరు? సర్వశక్తిమంతుడు. ఎవరు? God is an omnipotent God.
పోటెంట్ అంటే శక్తి కలిగిన వాడు, powerful God, all powerful God. ఎంత పవర్ఫుల్ గాడో చూడండి. 1వ అధ్యాయం 4వ వచనం. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టించగా, అది ఈ గాలి పుట్టించింది ఎవరంట? దేవుడు. అంతేనా? ఇంకేం పుట్టించాడు? సముద్రం మీద గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోయే గతి వచ్చింది. తుఫానుని రప్పించగలిగినటువంటి సర్వశక్తిమంతుడు. అప్పుడు యోనా అన్నాడు, ఇది నా మూలంగా వచ్చింది, తగ్గాలంటే ఏం చేయాలి? నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి, నేను చస్తే కానీ ఈ తుఫాన్ తగ్గదన్నాడు. అప్పుడు వాళ్ళు ప్రార్థన చేశారు ఓడ నావికులు. యోనాను చంపడం వాళ్ళకి ఇష్టం లేదు. సరుకులన్నీ తీసుకొచ్చి, ఆ మినుములు, పెసలు, గోధుమలు ఇవన్నీ తీసుకొచ్చి సముద్రంలో పడేశారు. ఎందుకంటే ఓడ కొంచెం తేలికైద్దేమోనని. అయినా కానీ తుఫాన్ తగ్గట్లా. అప్పుడు ఒక ప్రార్థన చేశారు. చూడండి ఏం ప్రార్థన చేశారు. 14వ వచనం, 1:14. యెహోవా, నీ చిత్త ప్రకారంగా నువ్వే దీన్ని చేశావు, ఈ మనిషిని బట్టి మమ్మను లయము చేయకుందువుగాక, నిర్దోషిని చంపితివన్న నేరం మా మీద మోపకుందువుగాక అని కాళ్ళు చేతులు బట్టి ఎత్తి సముద్రంలో పడేశారు. ఏం జరిగింది చూడండి. అప్పుడు 15వ వచనం, యోనాను ఎత్తి సముద్రంలో పడవేసిరి. పడవేయగానే ఏంటది? పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగాను. చప్పట్లు కొట్టి దేవుని స్తుతించండి. హల్లెలూయా. అప్పుడు దాకా పొంగుతున్న సముద్రం ఒక క్షణంలో ఏం చేశాడు దేవుడు? ఆపివేశాడు, ఆపివేశాడు. మనం ఆరాధించే దేవుడు ఒకటి ప్రేమగల దేవుడు, రెండవది సృష్టికర్త అయిన దేవుడు, మూడవది సర్వశక్తిమంతుడైన దేవుడు. నాలుగో మాట కూడా చూద్దాం చూడండి. 17వ వచనంలో కాపాడే దేవుడు. మన దేవుడు ఎవరు? కాపాడే దేవుడు. చూడండి 17వ వచనం, 17వ వచనం, గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలనని యెహోవా నియమించి ఉండగా యోనా 3 దినములు ఆ మత్స్యపు కడుపులో ఉండెను. దేవుడు చేపకి ఆజ్ఞ ఇచ్చాడు, ఓ తిమింగలమా, తిమింగలమా, ఇదిగో ఇట్లా నోరు తెరు, యోనాని మింగు, కానీ తినొద్దు, నవలొద్దు అన్నాడు. అప్పుడు ఆ చేప యోనాని ఏం చేసింది? మింగేసింది. ఓడ నావికులు ఏమనుకుంటున్నారు? మేము యోనాని చంపేస్తున్నాం అనుకున్నారు. కానీ దేవుడు చంపేశాడా? దేవుడు యోనాని కాపాడాడు, ప్రాణాన్ని కాపాడాడు. అవును ప్రియులారా, మన దేవుడు మన ప్రాణాలు కాపాడే దేవుడు, కాపాడే దేవుడు. మన ప్రాణాలు ఎవరి చేతిలో లేవు. ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుని చేతిలో ఉన్నాయి. 3 దినములు యోనా చేప కడుపులో ఉండి ప్రార్థన చేశాడు. దేవుడు యోనా ప్రార్థన విన్నాడు. 2వ అధ్యాయం 10వ వచనం, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞేయగా అది యోనాను నేల మీద కక్కివేసెను. ఏ హాని జరగకుండా చక్కగా ఇసుక నేల మీద చేప బయటకు వచ్చి తిమింగలం కక్కిందంట, వాంతి చేసుకుంది. ఆ వాంతిలో నుంచి బయటకు వచ్చాడు ఎవరు? యోనా. బహుశా ఆ విచిత్రాన్ని చూసినటువంటి ఆ జాలర్లు ఆశ్చర్యపోయి ఉంటారు, ఈడెవర్రా బాబు కడుపులో నుంచి బయటకు వస్తున్నాడు, యోనా కడుపులో, చేప కడుపులో నుంచి అని. ఈ రీతిగా దేవుడు అద్భుతంగా యోనాని ఏం చేశాడు? కాపాడాడు. దేవుడు కూడా మనల్ని కాపాడుతున్నాడు అనేక అపాయాల నుండి. సముద్రంలో తుఫాను నుండి యోనాని కాపాడాడు, సముద్రంలో నుండి దేవుడు కాపాడాడు. దేవుడు నిన్ను నన్ను కూడా జీవితంలో చెలరేగే అనేక తుఫానులు. ఈ తుఫాను ఎందుకు వచ్చింది? యోనా యొక్క అవిధేయత వల్ల వచ్చిందా, విధేయత వల్ల వచ్చిందా? అవిధేయత. మన అవిధేయత వల్ల కూడా మనకి ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో బాధలు వచ్చాయి మనం చేసిన తప్పుల వల్ల. అయినప్పటికీ దేవుడు మనల్ని కాపాడి భద్రపరుస్తున్నందుకు దేవుని మనం స్తుతించి ఆరాధించాలి. తలలు వంచండి, వీలైతే మోకరించండి. ఈ ప్రేమగల దేవుని మనం ఆరాధన చేద్దాం. అయ్యా, నీ దాసులు నా దగ్గరకు పంపించావు, నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడి అలనాడు నీనెవె ప్రజలను రక్షించినట్లుగా నన్ను కూడా రక్షించావయ్యా, నీకు వందనాలని చెప్దాం. నువ్వు సర్వశక్తిమంతుడైన దేవుడు అయ్యా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదయ్యా. తుఫానులను రప్పించే దేవుడివి, తుఫానులు అణిచివేసే దేవుడివి. నా జీవితంలో కూడా ఎన్నో తుఫాన్లు చెలరేగినప్పుడు వాటిని నువ్వే అణిచివేసావు, నీకు వందనాలని ఆయన్ని స్తుతించుదాం. ఆయన కాపాడే దేవుడుగా ఉన్నాడు. నిన్ను నన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నందుకు ఆయన మనం స్తుతించుదాం. ఒకరి తర్వాత ఒకరు దేవుని స్తుతించి ఆరాధించండి.